చదువుకునే అవకాశం వెనుక ఉన్నటువంటి మన అనీష లక్ష్మి, తనుజ లక్ష్మి గారి కోరికకు జనార్దన్ అన్న మద్దతు తెలిపి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
Cake తీస్తున్నారు. First cake cutting. అందరూ దయచేసి కూర్చోవాలి. Please please be seated all of you. అందరూ దయచేసి కూర్చోవాలి. ముందుగా
చదువు చాలా వాల్యుయబుల్. చాలా మంది చాలా కష్టాల వల్ల చదువు మానేయడం జరుగుతుంది. అది జరగకూడదన్న కారణంతోనే మేము ఇది జరిపించడం జరిగింది. దీనివల్ల ఒక 100 మంది విద్యార్థులు మా వల్ల చదువుకుంటే మాకు అదే సంతోషం. మీరందరూ కూడా సెలెక్ట్ అయిన పిల్లలందరికీ కంగ్రాచులేషన్స్. సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ 5 ఏళ్ళు కానివ్వండి, ఆ తర్వాత కూడా ఇంకా కష్టపడి చదువుకొని మీరందరూ మంచి
100 మందికి విద్యార్థులు కూడా కంగ్రాట్స్ అందరికీ కూడా. చాలా మంది ఇంకా కొంతమంది సెలెక్ట్ అవ్వలేదని చాలా మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, కాల్ చేస్తూ ఉన్నారు. మా పాప సెలెక్ట్ అవ్వలేదు, మా బాబు సెలెక్ట్ అవ్వలేదు, మేము ఇలా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పని. అంటే ఏం లేదండి, ఒకటి మనం మెయిన్ టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేసింది ఎందుకంటే ఒక బాగా చదువుకున్న పాపనో బాబునో ఒక నిరుపేద కుటుంబంలో చదివిస్తే ఉపయోగం ఉంటుంది రేపొద్దున్న. ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు చాలామంది అంటే బాగా చదువుకున్న వాళ్ళ పిల్లలు కూడా ఫీజులు కట్టలేక డిస్కంటిన్యూ చేస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మెయిన్ టాలెంట్ టెస్ట్ కండక్ట్ చేసిన ఉద్దేశమే అది. మిగిలిన వాళ్ళు కూడా ఏమీ బాధపడొద్దు, నెక్స్ట్ ఆపర్చునిటీ వస్తాయి మీ అందరికీ కూడాను. మీ అందరికీ చెప్పినట్టు మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం, మీ అందరికీ బ్యాగ్స్ అవన్నీ కూడా మేము అంతా చేస్తాం. మిగిలిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడాను మంచిగా మీరు చదువుకొని మిగిలిన పిల్లలు కూడా ఎంకరేజ్ చేయండి అంతగానూ. అందరూ కూడా మీకు మంచి ఆపర్చునిటీ వచ్చి ఇస్తే డెఫినెట్గా మేము దాని గురించి ఆలోచిస్తాం. మళ్ళీని ఇక్కడికి వచ్చి అందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you.
ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వటం, దానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ముందుగా మా పిల్లలైతే ఒకసారి మనం ఒక 50 మందికి టాలెంట్ ఎగ్జామ్ పెట్టి ఆ మెరిట్ స్టూడెంట్స్కి 5th నుంచి 10th వరకు ఫీజెస్ కానీ బుక్స్ కానీ ఇవన్నీ కూడా మనమే స్పాన్సర్ చేద్దామని చెప్పి మన ట్రస్ట్ ద్వారా వాళ్ళు చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఆ రోజు అందరం చెప్పాం. తర్వాత నేను ఆ రోజు టెస్ట్ రాసేటప్పుడు మన వాళ్ళంతా కూడా ఆ రోజు ఒకసారి రమ్మని చెప్తే నేను అక్కడికి వచ్చాను. వస్తే దగ్గర దగ్గర 1000 మంది ఫ్యామిలీస్ వచ్చారు ఆ రోజు. అంతమంది వచ్చే లోపలికి మనం కూడా అప్పటికప్పుడు అనుకొని సరే 100 మెంబర్స్ కన్నా ఇద్దామని చెప్పేసి 100 మెంబర్స్కి అప్పుడే అనౌన్స్ చేశాం. ఈరోజు 100 మెంబర్స్కి మనం ఇస్తూ ఉన్నాం. మా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్క పేదవాడు కూడా చదువుకోవాలి. ఈరోజు చదువుకున్న ఇంపార్టెన్స్ ఏందనేది కూడా తల్లిదండ్రులు కూడా బాధ్యతగా పెంచాలి. వాళ్ళు ఏదో స్కూల్కి పోయారు, వచ్చారు, ఏదో మనం ఏదో అన్నం పెట్టాం, భోజనాలు పెట్టారనేది కాదు. స్కూల్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి ఏం హోంవర్క్ ఇచ్చారు, ఇవాళ క్లాస్లో ఏం చెప్పారు, కనీసం 1 మంత్కి ఒకసారి వాళ్ళ క్లాస్ టీచర్తో మాట్లాడటం, కరెక్ట్గా అటెండెన్స్ ఉందా లేదా చూసుకోవటం, ఇవన్నీ కూడా పేరెంట్స్ చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. పేరెంట్స్ ఎప్పుడైతే ఒక డిసిప్లిన్గా వాళ్ళని పెంచుతారో భవిష్యత్తు వాళ్ళకి బాగుంటుంది. వాళ్ళు ఇప్పటి నుంచే చిన్న వయసు నుంచే వాళ్ళని పెంచారంటే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు మీరు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని కాపాడుతారు. అదే కానీ డిసిప్లైన్ లేకుండా వదిలేశారు అంటే వేరే ఇప్పుడు ఉండే పరిస్థితులు కూడా మీకు అందరికీ కూడా తెలుసు. 8th class 9th class నుంచే ఈరోజు చెడు అలవాట్లకు అలవాటు అవుతున్నారు. మేమంతా చదువుకునేటప్పుడు ఇంజనీరింగ్లోనో ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లోనో అట్లా అలవాటు అయ్యే పరిస్థితులు ఉంటే ఈరోజు 8th 7thకే స్టార్ట్ అయ్యే పరిస్థితులు వచ్చినాయి. అందుకని మార్పు జనరేషన్స్ పరిస్థితులు కూడా బాగలేవు కాబట్టి తల్లిదండ్రులు కూడా బాధ్యతలు తీసుకోవాలి, పిల్లల్ని ఒక పద్ధతి ప్రకారంగా పెంచాలి అనేదే మా ఉద్దేశం. అందుకనే మన ట్రస్ట్ ద్వారా ఈరోజు 100 మెంబర్స్కి చదివిస్తున్నాం. చాలామంది కూడా పిల్లలు ఆ రోజు 1000 మంది ఫ్యామిలీస్ వచ్చారు, వాళ్ళే కూడా లిస్ట్ అవుట్ చేసాం. వాళ్ళకు కూడా ఎవరికైతే ఈరోజు సెలెక్ట్ అవ్వలేదో వాళ్ళకు కూడా బుక్స్ కానీ, అదేవిధంగా వాళ్ళకి బ్యాగ్స్ కానీ మిగతా ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ట్రస్ట్ ద్వారా చూస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక ఆశతోటి వాళ్ళంతా వచ్చారు, పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏదో విధంగా మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అవి కూడా చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మన గవర్నమెంట్ స్కూల్స్ కూడా మొన్నే పేరెంట్స్ని పెట్టి మొత్తం కూడా మనం మీటింగ్ పెట్టాం, పేరెంట్స్ని కూడా ఎడ్యుకేట్ చేశాం. ఈరోజు ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ప్రైవేట్ స్కూల్స్కి ఏ విధంగా ఉందో ఆధునీకరణ ఆ విధంగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా మనం చేపడతా ఉన్నాం. ఈరోజు డిజిటల్ క్లాసెస్ కానీ, ప్లే కానీ అన్నీ కూడా వాళ్ళకి యూనిఫామ్స్ కానీ, షూస్ కానీ, సైకిల్స్ కానీ అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం కూడా ఆ రోజు ప్రభుత్వ పాఠశాలలకు కూడా మనం ఇస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం కానీ ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వం కూడా ఒకటే, అన్ని దగ్గర కూడా చదువుకోవాలి పిల్లలు, అన్ని విధాలుగా ముందుకు రావాలనేదే మన ఉద్దేశం. దానికోసం ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ఎంత హడావిడి ఉన్నా కూడా ఈరోజు మీ అందరినీ కలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేశాం. మా వాళ్ళు ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నాయి, ఏమైనా ఉన్నాయి, పిల్లలందరికీ కూడా సర్టిఫికేట్ నువ్వు ఇవ్వాల్సిందే, వాళ్ళని చూడమని చెప్పాను.
Happy birthday, happy happy birthday.
ఇప్పుడు సార్ టాప్ 1 ఎవరో సారే చెప్తారు.
Nehasri top rank వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకురమ్మని.
Gundapaneni Venkata Satvik. Venkata Satvik. Venkata Satvik.
Cheerella Revanth, Sravani, Anirudh, Lekha, Ammavarapu Lekha. మా మద్దాలి సాత్విక్ ఫాస్ట్గా రావాలమ్మా. ఈమని భాను సాయిశ్రీ, అద్దంకి వెంకట హరికృష్ణ,
నేను పిలవడంతో వెంటనే రావాలి దయచేసి.
పెంటేల షేక్.